హలో ఎవ్రీవన్, ఈరోజు మనం అన్ని దేవుళ్లకు పాడుకునే మంగళహారతి పాట అయితే విందాము. jayamangalamswamijayamangalam, జయమంగళం నిత్య శుభమంగళం. కైలాసనాథునకు జయమంగళం, పార్వతీ పరమేశునకు శుభమంగళం. కైలాసనాథునకు జయమంగళం, పార్వతీ పరమేశునకు శుభమంగళం. వైకుంఠవాసునకు జయమంగళం, శ్రీలక్ష్మీనాథునకు శుభమంగళం. jayamangalamswamijayamangalam, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీరామచంద్రునకు జయమంగళం, వైదేహి రమణకు శుభమంగళం. శ్రీరామచంద్రునకు జయమంగళం, వైదేహి రమణకు శుభమంగళం. శ్రీ వెంకటేశునకు జయమంగళం, అలివేలిపతి నీకు శుభమంగళం. అలివేలిపతి నీకు శుభమంగళం. jayamangalamswamijayamangalam, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ ఆంజనేయునకు జయమంగళం, సువర్చలాపతి నీకు శుభమంగళం. శ్రీ ఆంజనేయునకు జయమంగళం, సువర్చలాపతి నీకు శుభమంగళం. గోపాలకృష్ణునకు జయమంగళం, రుక్మిణీనాథునకు శుభమంగళం. రుక్మిణీనాథునకు శుభమంగళం. jayamangalamswamijayamangalam, జయమంగళం నిత్య శుభమంగళం. హరిహరాపుత్రునకు జయమంగళం, శబరీగిరీసునకు శుభమంగళం. హరిహరాపుత్రునకు జయమంగళం, శబరీగిరీసునకు శుభమంగళం. శ్రీ సాయినాథునకు జయమంగళం, ద్వారకామయి నీకు శుభమంగళం. ద్వారకామయి నీకు శుభమంగళం. jayamangalamswamijayamangalam, జయమంగళం నిత్య శుభమంగళం. jayamangalamswamijayamangalam, జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.